దేవునికి భక్తి చేస్తున్న భక్తులకు శ్రమలు ఎందుకు వస్తాయి అన్నప్పుడు దేవుడు రాయిస్తున్న మాట ఏంటంటే, నరులు అభ్యాసము పొంద. అభ్యాసం అంటే ఏంటి పిల్లరా? స్కూళ్ళల్లో పిల్లలకి ఏం చేస్తామంటే, ఒక మ్యాథ్స్ సబ్జెక్ట్ ఉందనుకోండి, వాళ్ళకి ఏం చేస్తాం, థీరీ చెప్తాం. అంటే ఆ పద్ధతి, ఆ లెక్క, ఒక లెక్క ఉందనుకోండి, తీసివేత లేదైనా సరే ఉందనుకోండి, దాన్ని ముందు ఏం చేస్తాం, బోర్డు మీద వేసి చెబుతాం, అర్థం చేయిస్తాం. చేయించిన తర్వాత మరలా ఏం చేస్తాం, కొన్ని ప్రశ్నలు ఇచ్చి మీరు సొంతంగా చేయండి అని చెప్తాం. వాడు ఏం చేస్తాడు, చెప్పిన దాన్ని విని అర్థం చేసుకున్న వాడైతే పద్ధతి ప్రకారం లెక్క చేసి ఆన్సర్ కనుగొంటాడు. ఒకవేళ వానికి చెప్పినది అర్థం కాలేదా, ఆ అభ్యాసం వాడు అంటే వాడు నేర్చుకోవడానికే ఏం చేస్తాం, అభ్యాసాలు అన్నవి ఇస్తాం. మరి దేవుడు కూడా తన పిల్లలకు భక్తులైనా సరే, తన మీద ఆధారపడిన వారైనా సరే, వారికి ఎందుకు కష్టాలు కలిగిస్తాడు అని అంటే, మీరు కూడా అభ్యాసం పొందాలి. అంటే మీరు కూడా ఏదో నేర్చుకోవాలి, ఓర్పు నేర్చుకోవాలి. కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఒక సెటిల్డ్ క్యారెక్టర్ మీలో డెవలప్ కావాలి. ఒక చెరగని కొండ లాంటి విశ్వాసం తన పట్ల డెవలప్ కావాలని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడు, పరీక్షగా ఈ కష్టాలను తెస్తున్నాడు.